Hi, praise Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము మూడవ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపిస్తున్నాను. ఆమేన్, హల్లెలూయా. చూడండి, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తున్నాను కాబట్టి నేను నీకు కృపను చూపిస్తానని. ఎలాంటి ఒక కృప అంటే విడువక మన యెడల కృప చూపిస్తారంట. చూడండి, మనం మనుషుల ఒక సహాయాన్ని కోరితే కొన్నిసార్లు మనం నమ్మిన వాళ్ళు, మనకు ప్రియులైన వాళ్ళు ద్రోహం చేయవచ్చు, నేను చేయలేనని చెప్పవచ్చు, మనల్ని తృణీకరించవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, ప్రతి విషయంలో కూడా ఎడతెగక నేను నీ కృపను చూపిస్తున్నాను. నీ ఆరోగ్యం విషయంలోనూ, నీ క్షేమం విషయంలోనూ నీకు నెమ్మది లేదా? నువ్వు భయంకరమైన పరిస్థితుల గుండా వెళ్తున్నావా? సమాధానం నీ జీవితంలో లేదా? లేదా కృంగిన స్థితిలో ఒంటరివాడుగా నువ్వు ఎవరికి నీ సమస్యలను చెప్పుకోలేక, ఎవరికైనా చెప్తే హేళన చేస్తారని బాధపడుతున్నావా? భయపడుతున్నావా? నా సమస్య ఎలా తీరాలని దేవుని వైపే చూస్తున్నావా? అయితే ప్రభు అంటున్నాడు ఏంటంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, విడువక నేను నీ కృపను చూపిస్తానని. ఆమేన్, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా. ప్రతి విషయంలో కూడా ఆయన మీకు కృప చూపించి, నడిపించి, మిమ్మల్ని దీవించి, ఆశీర్వదించి విస్తరింపజేయునుగాక. ఆమేన్. Praise Lord. God bless you all.